బేగం హజ్రత్ మహల్ - అవధ్ తిరుగుబాటు రాణి. ప్రస్తుత ఉత్తరప్రదేశ్లోని అవధ్ రాజ్యానికి రాణి బేగం హజ్రత్ మహల్ లొంగిపోవడానికి ఇష్టపడకపోవడం ఆమె ప్రత్యేకత. విదేశీ దళాలు ఆమె రాష్ట్రాన్ని స్వాధీనం చేసుకుని, ఆమె భర్త నవాబ్ వాజిద్ అలీ షాను బహిష్కరించిన తర్వాత ఆమె బ్రిటిష్ పాలనను అంగీకరించడానికి నిరాకరించింది. లొంగిపోవడానికి బదులుగా, ఆమె సైన్యాన్ని సమీకరించి, పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటులో కీలక వ్యక్తులలో ఒకరిగా మారింది. భారతదేశ ప్రథమ స్వాతంత్ర్య యుద్ధం అని కూడా పిలువబడే ఈ తిరుగుబాటు, వలస పాలనకు వ్యతిరేకంగా దేశం యొక్క ప్రతిఘటనలో ఒక మైలురాయి క్షణం. బ్రిటిష్ సైన్యంలోని భారతీయ సైనికుల సిపాయిలు తిరుగుబాటుగా ప్రారంభమైనది త్వరగా పూర్తి స్థాయి తిరుగుబాటుగా వ్యాపించింది. బేగం హజ్రత్ మహల్ ఝాన్సీ రాణి లక్ష్మీబాయి మరియు స్వాతంత్ర్య సమరయోధుడు నానా సాహిబ్ వంటి అనేకమంది నాయకులలో ఒకరు, యుద్ధం ద్వారా బ్రిటిష్ ఆధిపత్యాన్ని సవాలు చేశారు. తిరుగుబాటు సమయంలో, బేగం హజ్రత్ మహల్ లక్నోను తన ఆధీనంలోకి తీసుకుంది మరియు అనేక సందర్భాల్లో స్వయంగా యుద్ధభూమిలో కనిపించినట్లు కూడా నివేదించబడింది. బ్రిటిష్ వారిపై ఆమె చేసిన విమర్శలలో కూడా ఆమె తీవ్రంగా ఉంది, వారి మత సహనం యొక్క వాదనలను ఒక ప్రకటనలో ఎగతాళి చేసింది. పందులను తినడానికి మరియు వైన్ త్రాగడానికి, గ్రీజు చేసిన గుళికలను కొరికి కలపడానికి. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వివక్షత విధానాలు, మత జోక్యం మరియు భూ విలీనాలు. బేగం హజ్రత్ మహల్ ఝాన్సీ రాణి లక్ష్మీబాయి మరియు స్వాతంత్ర్య సమరయోధుడు నానా సాహిబ్ వంటి అనేకమంది నాయకులలో ఒకరు, యుద్ధం ద్వారా బ్రిటిష్ ఆధిపత్యాన్ని సవాలు చేశారు. తిరుగుబాటు సమయంలో, బేగం హజ్రత్ మహల్ లక్నోను తన ఆధీనంలోకి తీసుకుంది మరియు అనేక సందర్భాల్లో స్వయంగా యుద్ధభూమిలో కనిపించినట్లు కూడా నివేదించబడింది.